కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నలభై ఒకటో డివిజన్లో ఐదు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయలతో అభివృద్ది పనులు చేశామని టీడీపీ నాయకులు కోటమిరెడ్డి గిరితారెడ్డి అన్నారు నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని నలభై ఒకటో డివిజన్ మనుమసిద్ది నగర్ నందు ఇరవై రెండు లక్షల రూపాయల వ్యయంతో సీసీ రోడ్డు పనులకు శంకుస్థాపన చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు అభివృద్ధికి సహకరిస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కి యువ నేత నారా లోకేష్ కి నెల్లూరు రూరల్ ప్రజల పక్షాన ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు ఇంత మంచి చేస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి నిరంతరం ప్రజల్లో ఉండే రూరల్ ఎమ్మెల్యే కోటం రెడ్డి శ్రీ మీ ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఉండాలని ఆయన కోరారు ఈరోజు నెల్లూరు రూరల్ డివిజన్లో ఇరవై ఒక్క లక్షల రూపాయలతో రోడ్లు స్థానిక కార్పొరేటర్ వీలక్ష్మి గారి చేతుల మీదుగా అదేవిధంగా స్థానిక పెద్దలందరి చేతుల మీదుగా నగర మాజీ మేయర్ బానుసారి ఆధ్వర్యంలో శంకుస్థాపన చేయడం జరిగింది ఇప్పటికే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మును పన్నెండు లేని విధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అన్ని డివిజన్లలో కూడా రోడ్లు కానీ ట్రైన్లు కానీ డ్రింకింగ్ వాటర్కి సంబంధించి కానీ ఎలక్ట్రిసిటీ పనులు కూడా కొన్ని కోట్ల రూపాయలతో చేయడం జరిగింది ప్రత్యేకంగా ఈ డివిజన్కి సంబంధించి సుమారు కూటో ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రోడ్లకి డ్రైన్లకి డ్రింకింగ్ వాటర్కి సంబంధించి ఐదు కోట్ల రూపాయలు పైగా నిధులతో చేయగలిగాం అయితే ఈ నియోజకవర్గం ప్రత్యేకంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చాలా ఎక్కువ విస్తీర్ణ ప్రాంతం కూడా చాలా ఎక్కువ అదేవిధంగా విలీన గ్రామాలకి ఒకటి రెండు పన్నెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ముప్పై ముప్పై ఒకటి ఈ డివిజన్లన్నీ కూడా చాలా పెద్ద డివిజన్లు కొన్ని కోట్ల రూపాయలతో ఈ ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు యువనేత నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో ఈ రెండు సంవత్సరాల దాదాపు రెండు సంవత్సరాల కాలంలో ఎన్నో అభివృద్ధి పనులు కూడా చేయగలిగాం అయితే ఇంకా కూడా చేయాల్సిన చాలా ఉన్నాయి చాలా దగ్గరలో రోడ్లు కానీ ట్రైన్లు కానీ డ్రింకింగ్ వాటర్ చేయాల్సి ఉన్నాయి అవన్నీ కూడా అధికారులకి అందరికి కూడా ఆదేశాలు ఇచ్చినాం వీలైనంత త్వరగా ఆ నిధులు లభ్యతను బట్టి కూడా అవి కూడా చేస్తామని చెప్తూ ఈ మంచి ప్రభుత్వంలో ఒక పక్కన సంక్షేమ పథకాలు రెండు పక్కన అభివృద్ధి పనులు చేస్తున్న ఈ కూటమి ప్రభుత్వానికి తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వానికి నెల్లూరు గారికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఒకటిన్నర సంవత్సర కాలంలో ఇప్పుడే సోదరులు గిరిధర్ రెడ్డి గారు చెప్పినట్టు దాదాపు ఐదు కోట్ల రూపాయలు పనులు ఈ నలభై ఒకటో డివిజన్లో మన శాసనసభ్యులు రెడ్డి శ్రీధర్ రెడ్డి గారి యొక్క ఆశీసులతో జరగడం జరిగింది మామూలుగా ఇప్పుడు కార్పొరేషన్ ఉన్న పరిస్థితుల్లో అయితే ఎవరు పనిచేసే పరిస్థితుల్లో కూడా లేరు అయినా సరే లాస్ట్ టైం ఇక్కడ రోడ్లు శంకుస్థాపనకు వచ్చినప్పుడు ఇద్దరు కూడా ఇరువురు సోదరులు కూడా జస్ట్ అక్కడికి వచ్చినప్పుడు అడిగారు మహిళలు వచ్చి అడిగారు అని చెప్పి ఇమ్మీడియట్ గా విత్ ఇన్ నో టైం అంటే మేము కూడా అంత అంత ఇదిగా చెప్పుండవు అంత ఎవరు కూడా ఊహించు ఉండరు రెండు రోడ్లు సాయి భాస్కర్ స్కూల్ రోడ్డు కానీ గారి రోడ్డు కానీ ఇమీడియట్ గా చేయడము చెప్పడము పదిహేను రోజుల లోపల రోడ్డు కంప్లీట్ చేయడం కూడా జరిగింది అలాగే ఆ రోజు చాలా రిక్వెస్ట్లు వచ్చినాయి ఆ రిక్వెస్ట్ మీద ఈ రోజు కొత్త ఎస్టేట్ ఏడో విధి అలాగే తీర్థా స్కూల్ ఎదురుగుండా రోడ్డు ప్రజలందరూ మహిళలందరూ వచ్చి వాళ్ళ ఇబ్బందులు చెప్పిన తర్వాత ఇమీడియట్ గా టెండర్లు పిలిచి ఇది కూడా స్టార్ట్ చేయడం జరిగింది ఇవి కాకుండా కూడా ఆ ఫిఫ్టీన్ ఫైనాన్స్ లో అలాగే క్యాప్ వాటిల్లో కూడా రాబోయే రోజుల్లో ఇంకా రాబోయే వన్ వన్ అండ్ హాఫ్ మంత్ కాలంలో దాదాపుగా డెబ్బై ఎనభై లక్షల రూపాయల వర్కులు ఇంకా చేయాల్సినవి ఉన్నాయి అవన్నీ కూడా అతి త్వరలోనే స్టార్ట్ అవుతాయి కాకపోతే ఎంత చేసినా కూడా నలభై ఒకటో డివిజన్ లో చేయాల్సిన పని ఇంకా చాలా ఉంది కాబట్టి ఈ రోజు మన శాసనసభ్యులు కోటన్ రెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అలాగే రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకులు కోటం రెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఇరువురు యొక్క ఆదేశాల మేరకు నలభై ఒకటో డివిజన్ లో ఎంత వర్క్ జరిగిందో ప్రజలందరూ కూడా తెలుసు అలాగే ప్రజలందరూ కూడా వారి యొక్క ఆశీర్వాదాలు వాళ్ళకి అలాగే ఉండాలి ఇవ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారిని ఎప్పుడు ఆశీర్వదించాలని వారి యొక్క ఆశీస్సులతో మన అభివృద్ధి వార్డు అభివృద్ధి రాబోయే రోజులు ఇంకా బాగా జరగాలని చెప్పి నేను కోరుకుంటున్నాను